Goa Birch by Romeo Lane night club లో జరిగిన అగ్ని ప్రమాదంలో 25 మంది ప్రాణాలు కోల్పోయిన విషయం తెలిసిందే. అయితే ఈ ఘటన జరిగిన కొద్ది గంటల్లోనే క్లబ్ యజమానులు సౌరవ్ లూథ్రా, గౌరవ్ లూథ్రా దేశం విడిచి పారిపోయినట్లు గోవా పోలీసులు అధికారికంగా ధృవీకరించారు. అగ్ని ప్రమాదం శనివారం రాత్రి జరగగా ఆదివారం తెల్లవారుజామున 5:30కి ముంబై నుంచి థాయిలాండ్ లోకి పుకెట్ కు ఇద్దరు విమానంలో వెళ్లినట్టు ఇమిగ్రేషన్ రికార్డులు వెల్లడించాయి. FIR నమోదైన గంటల్లోనే దేశం విడిచిపోవటం పెద్ద అనుమానాలకు తావిచ్చింది. దీంతో గోవా పోలీసులు వెంటనే ఢిల్లీలోని వీరి నివాసాల వద్ద నోటీసులు అతికించారు. అలాగే బ్యూరో ఆఫ్ ఇమ్మిగ్రేషన్ ద్వారా లుకౌట్ సర్క్యులర్ కూడా జారీ చేసింది. కానీ ఎటువంటి స్పందన రాకపోవడంతో పోలీసులకు వీరిని ట్రేస్ చేయడం కష్టమైంది. ఇప్పుడు గోవా పోలీసులు CBI interpole విభాగంతో సమన్వయం చేస్తూ లూథ్రా సోదరులపై ఇంటర్పోల్ బ్లూ కార్నర్ నోటీస్ జారీ చేయాలని నిర్ణయించుకున్నారు. అసలు బ్లూ కార్నర్ అంటే ఏమిటి? ఇది అరెస్ట్ వారెంట్ కాదు. మరి వారి గుర్తింపు, ప్రస్తుత లొకేషన్, కదలికల గురించి సమాచారం సేకరించడానికి జారీ చేసే ఇంటర్పోల్ నోటీస్. దీంతో 196 దేశాల పోలీసులు ఆ వ్యక్తుల ట్రావెల్ అండ్ మూవ్మెంట్ సమాచారాన్ని పంచుకుంటున్నారు. బ్లూ నోటీస్ వచ్చిన తరువాత ఆ ఇద్దరి విదేశీ ప్రయాణాలు, హోటల్ చెక్-ఇన్స్, వీసా వివరాలు అన్ని ఇంటర్పోల్స్ కు చేరవచ్చు. తర్వాత అవసరమైతే రెడ్ కార్నర్ నోటీస్ జారీ చేసే అవకాశం కూడా ఉంటుంది. ఈ కేసులో ట్రేడ్ లైసెన్స్ గడువు ముగిసిన క్లబ్ నడవటం, భద్రతా నిబంధనలు పాటించకపోవటం వంటి అంశాలు కూడా విచారణలో బయటపడుతున్నాయి. అందువల్ల యజమానుల అరెస్టు కేసు దర్యాప్తులో కీలకమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి NK6 TV.